Hi friends, welcome to my channel. Today special keema biryani అండి. ఇంట్లోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కళాయిలో టూ టేబుల్ స్పూన్ గీ వేసుకోండి. అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులోనే మసాలా దినుసులు అంటే చెక్క, లవంగ, ఇలాచీ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అందులోనే హాఫ్ కప్ ఉల్లిపాయలు వేసుకోండి, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు ఒక పదిహేను వేసుకోండి. అందులోనే ఒక త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత ముప్పావు కేజీ చికెన్ కీమా తీసుకుని బాగా వాష్ చేసుకుని వేసుకోవాలి. కీమా వేసిన తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉంచేయండి. ఇది బాగా మగ్గుతుంది. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం, one tablespoon salt, one tablespoon ధనియాల పౌడర్ వేసుకుని బాగా కలుపుకోండి. ఇది బాగా మగ్గిన తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇవి కొంచెం మగ్గనిచ్చి అందులోనే ముప్పావు కేజీ రైస్ని వేసుకోవాలి. నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి ముప్పావు కేజీ రైస్ని తీసుకున్నానండి. ఇది ముందుగానే రైస్ వేయడం వల్ల మనకి మసాలాలన్నీ రైస్కి అనేది బాగా పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచండి. తర్వాత మనకి తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం మూత పెట్టి ఉంచండి. ఎసరు వచ్చేంత వరకు చూడండి. ఈ విధంగా పొంగుతున్నప్పుడు ఒకసారి చూసుకుని సాల్ట్ కట్ట అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, మన కీమా బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో మనకి రైస్ అనేది. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.